అక్కినేని కోడలిపై సెటైర్ వేసిన మహేష్ బాబు దెబ్బకి బ్యాక్గ్రౌండ్ మొత్తం బయటకు తీసింది. శోభిత తెలుగమ్మాయే. అక్కినేని కోడలు కాబోతుండటంతో ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకునేందుకు నెటిజన్లు ఆసక్తి చూపుతున్నారు. శోభిత ధూళిపాళ్ల, సూపర్ స్టార్ మహేష్ బాబు మధ్య ఓ సందర్భంలో సరదా సంఘటన ఒకటి జరిగింది. త్వరలోనే శోభిత ధూళిపాళ్ల అక్కినేని ఫ్యామిలీ కోడలుగా మారబోతున్న విషయం తెలిసిందే. ఆల్రెడీ నాగ చైతన్యతో శోభిత ఎంగేజ్మెంట్ ఈ నెల తొమ్మిదవ తారీఖున పూర్తయిన విషయం తెలిసిందే. వీళ్ళిద్దరి గురించి గత కొన్ని నెలలుగా రూమర్స్ వస్తున్నాయి. కానీ ఈ రూమర్స్పై అటు నాగ చైతన్య కానీ ఇటు శోభిత కానీ ఇద్దరూ స్పందించలేదు. కానీ ఇంత త్వరగా స్వీట్ షాక్ ఇస్తారని ఎవరూ ఊహించలేదు. సమంతతో విడిపోయాక చైతు శోభితతో ప్రేమలో పడ్డాడు. ఏదేమైనా శోభిత, చైతు త్వరలో వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్న విషయం తెలిసిందే. శోభిత అక్కినేని కోడలు కాబోతుండటంతో ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకునేందుకు నెటిజన్లు ఆసక్తి చూపుతున్నారు. శోభిత ధూళిపాళ్ల, సూపర్ స్టార్ మహేష్ బాబు మధ్య ఓ సందర్భంలో సరదా సంఘటన జరిగింది. శోభిత మహేష్ బాబు నిర్మించిన మేజర్ చిత్రంలో నటించిన సంగతి తెలిసిందే. ఓ ఇంటర్వ్యూలో మహేష్ బాబు, అడివి శేషు, శోభిత అంతా ఒకే చోట కూర్చుని మేజర్ చిత్రం గురించి చర్చించుకుంటున్నారు. అందరూ మాట్లాడుతుండగా శోభిత ఇంగ్లీష్లో మాట్లాడడం మొదలుపెట్టింది. మహేష్ బాబు వెంటనే తెలుగులో మాట్లాడవా ప్లీజ్ అంటూ సెటైర్ వేశారు. దీంతో అక్కడున్న వారంతా నవ్వేశారు. శోభిత సిగ్గుపడుతూ నేను పుట్టింది తెనాలిలోనే. కానీ తెలుగు అంత స్పష్టంగా రాదు అని చెప్పింది. దానికి కారణం వివరిస్తూ బ్యాక్గ్రౌండ్ మొత్తం రివీల్ చేసింది. మా అమ్మవాళ్ల ఊరు తెనాలిలో పుట్టాను. పెరిగింది వైజాగ్లో. అక్కడే స్కూల్లో చదువుకున్నా. కాలేజ్ విద్య కోసం ముంబై వెళ్లాను. అప్పటి నుంచి ముంబైలోనే ఉంటున్నా. ఆ తర్వాత మోడలింగ్కి వెళ్లి Femina Miss India two thousand thirteen పోటీల్లో పాల్గొని విజేతగా నిలిచినట్లు తెలిపింది. ఆ తర్వాత ఎలాగైనా సినిమాల్లోకి వెళ్లాలని అనుకున్నా. కానీ ఎలాంటి సపోర్ట్, ప్లాన్ లేదు. సొంతంగా ఆడిషన్స్కి వెళ్లడం మొదలుపెట్టా. యాక్టింగ్ నాకెంతో నచ్చింది అని శోభిత పేర్కొంది. కొన్ని హిందీ చిత్రాల్లో నటించిన తరువాత తొలిసారి తెలుగులో అడివి శేషు గూఢచారి చిత్రంలో అవకాశం దక్కించుకుంది. ఆ మూవీ సూపర్ హిట్. ఆ తర్వాత మళ్లీ మేజర్ మూవీలో ఛాన్స్ దక్కించుకునింది. అది సూపర్ హిట్ అయింది. అదేవిధంగా మణిరత్నం పొన్నియిన్ సెల్వన్ చిత్రంలో కూడా ఓ కీలక పాత్రలో నటించి మెప్పించింది శోభిత ధూళిపాళ్ల.